అట్టుంటినా నేనిట్టుంటినా నా ముసలోడుండంగా ఇట్టుంటినా, అట్టుంటినా నేనిట్టుంటినా నా ముసలోడుండంగా ఇట్టుంటినా, అట్టుంటినా నేనిట్టుంటినా నా ముసలోడుండంగా ఇట్టుంటినా. చెవులాకు కమ్మాలు లేకుండెనా నా చెవులాకు కమ్మాలు, నా చెవులాకు కమ్మాలు, నా చెవులాకు కమ్మాలు, నా చెవులాకు కమ్మాలు లేకుండెనా నా ముక్కుకు ముక్కార లేకుండెనా. అట్టుంటినా నేనిట్టుంటినా నా ముసలోడుండంగా ఇట్టుంటినా, అట్టుంటినా నేనిట్టుంటినా నా ముసలోడుండంగా ఇట్టుంటినా. కళ్ళకు కడియాలు లేకుండెనా నా కళ్ళకు కడియాలు, నా కళ్ళకు కడియాలు, నా కళ్ళకు కడియాలు లేకుండెనా నా నడుముకు వడ్డాణం లేకుండెనా. అట్టుంటినా నేనిట్టుంటినా నా ముసలోడుండంగా ఇటుంటినా. Okay, thank you. ఎలాగ ఎలాగైనా పాడుకోవచ్చు. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.